నా పేరు ధనుష్. నేను పుల్లేటికుర్రు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు పుస్తకం. మీరందరూ నా గుర్తు పుస్తకంపై ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నా ప్రియమైన గ్రామ ప్రజలారా, మీరు గనుక నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపించినట్లయితే నేను చేపట్టే చర్యలు, నేను తీసుకోబోయే విధానాల గురించి మీకు ఇప్పుడు వివరిస్తా వివరిస్తాను. ఒకటి పాయింట్ వంద రోజులు ప్రణాళిక పదో తరగతికే కాకుండా ఆరవ తరగతి మరియు ఏడవ తరగతి పిల్లలకు కూడా ఏర్పాటు చేస్తాను. గ్రామంలోని దాతల సహాయం తీసుకుని మరిన్ని అభివృద్ధి పనులు పాఠశాలలో ఏర్పాటు చేస్తాము. పాఠశాల ఆవరణంలో ప్రత్యేకంగా కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసి కూరగాయలు పండించుటకు కృషి చేస్తాము. అలాగే ప్రత్యేకంగా పాఠశాల డైరీ ఫామ్ ఏర్పాటుకు కృషి చేస్తాను. చేతి పంపు నీరు చాలా ఆరోగ్యకరం కాబట్టి పాఠశాలకు నాలుగు వైపులా మరికొన్ని చేతి పంపులు ఏర్పాటు చేస్తాను. అన్ని తరగతుల్లో కొత్త ఫ్యాన్లు ఏర్పాటు చేస్తాము. ఈ చర్యలు అన్నిటినీ నేను నిబద్ధతతో, నిజాయితీతో చేయుటకు మీరందరూ మీ అమూల్యమైన ఓటును నా పుస్తకం గుర్తుపై వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే వార్డు మెంబర్స్గా పోటీ చేసిన మా సభ్యులందరినీ మీరు భారీ మెజారిటీతో గెలిపిస్తారని మరొక్కసారి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మా గుర్తు పుస్తకం, హెలికాప్టర్. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీప్రియ. నేను పుల్లెటకూరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కుర్చీ. మీరందరూ నా గుర్తు కుర్చీపై ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నా ప్రియమైన గ్రామ ప్రజలారా, నన్ను గనుక మీరు గ్రామ సర్పంచ్గా గెలిపించినట్లయితే నేను చేపట్టే చర్యలు, తీసుకోబోయే విధానాలు గురించి మీకు ఇప్పుడు వివరిస్తాను. పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులను అందిస్తాము. పిల్లలకు కథలు అంటే ఇష్టం కాబట్టి కథల పుస్తకాలు అందిస్తాము. దినపత్రికలు చదవటం ఎంతో మంచిది కాబట్టి అన్ని రకాల వార్తాపత్రికలను పాఠశాల గ్రంథాలయంలో ఉంచుతాము. ఇంగ్లీష్ భాష నైపుణ్యం పెంపొందించుటకు ప్రత్యేక ఇంగ్లీష్ తరగతులు ఏర్పాటు చేస్తాము. పాఠశాలకు పిల్లల క్రమశిక్షణ ఎంతో ముఖ్యం. దీన్ని దృష్టిలో ఉంచుకొని పిల్లల క్రమశిక్షణకు టీంలను ఏర్పాటు చేస్తాము. అన్ని తరగతులకు టైల్స్ ఏర్పాటు చేస్తాము. ఈ చర్యలు అన్నిటినీ నేను నిబద్ధతతో, నిజాయితీతో చేయుటకు మీరందరూ మీ అమూల్యమైన ఓటును నా కుర్చీ గుర్తుపై వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. అలాగే వార్డ్ మెంబర్స్గా పోటీ చేసిన మా సభ్యులందరినీ మీరు భారీ మెజారిటీతో గెలిపించాలని మరొకసారి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మా గుర్తు కుర్చీ మరియు కార్. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు ఉదయశ్రీ. నేను ఆరవ తరగతి బి సెక్షన్ చదువుతున్నాను. నేను గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డ్ మెంబర్గా పోటీ చేస్తున్నాను. నా నా గుర్తు కార్. అలాగే మా సర్పంచ్ అభ్యర్థి లక్ష్మీప్రియ, లక్ష్మీప్రియ గుర్తు కుర్చీ. మేము వార్డ్ మెంబర్గా గెలిస్తే చేపట్టే చర్యలు ఇప్పుడు మీకు చెప్తాను. నేను వార్డ్ మెంబర్గా గెలిస్తే చాలా తరగతుల్లో ఫ్యాన్లు సరిగ్గా తిరగడం లేదు కాబట్టి వాటిని రిపేరు చేయిస్తాను. అలాగే చె చాక్ తినేసిన చాక్లెట్లను ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాబట్టి వాటిని చెత్త బుట్టలో వేయించడానికి చెత్త బుట్టలు పెడతాను.